హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా Sadist మొగుడు ఎపిసోడ్ ఫిఫ్టీ సిక్స్. వన్య, వాళ్ళు రావడం కాదు, ఒక సిక్స్ మంత్స్లో మళ్ళీ మనమే తిరిగి అక్కడికి వెళ్ళిపోతాము అంటూ చెప్పడంతో ఒక్కసారిగా డల్గా అయిపోయింది పాప. ఇక నేను వెళ్ళొస్తాను అంటూ చెప్పేసి అక్కడి నుంచి బయటికి వచ్చాడు దివిత్. దివిత్ వెనకే వెళ్ళాడు వీర్ కూడా. కార్ దాకా వెళ్ళి వెనక్కి తిరిగి చూశాడు దివిత్. అక్కడ రణ్వీర్ కనిపించడంతో, ఏమైనా మాట్లాడాలా? నేను కూడా నీతో పాటు ఎయిర్పోర్ట్కి వస్తాను. అవసరం లేదు అన్నాడు దివిత్. నేనేమి నీ పర్మిషన్ అడగలేదు, జస్ట్ నీకు ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇచ్చా అంటూ వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. ఇక దివిత్ కూడా ఫ్రంట్ సీట్లో కూర్చున్నాక కార్ స్టార్ట్ చేశాడు రణ్వీర్. పాప నీ దగ్గరికి వచ్చింది అని సంబరపడిపోకు, తనని ప్రతి క్షణం కంటికి రెప్పలా కాపాడుకో. ఇందులో ఏదైనా తేడా జరిగితే మాత్రం నేను నిన్ను అస్సలు క్షమించను వీర్ అన్నాడు దివిత్. నా కూతుర్ని ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు, అలాగే తనని ఎలా చూసుకోవాలో అన్న విషయం కూడా నాకు తెలుసు. ముందు నువ్వు నా చెల్లిని బాగా చూసుకో. తనతో మాట్లాడి ఎన్ని డేస్ అవుతుంది నువ్వు? అయినా మధ్యలో నువ్వు నా చెల్లిని కోప్పడే అంత విషయం ఏముంది? నేను నీకు అమెరికా వెళ్ళే వరకే టైం ఇస్తున్నా. మళ్ళీ నా చెల్లి నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా కంటతడి పెట్టింది అని తెలిస్తే నా గురించి నీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు దివిత్. నా గురించి నీకు తెలిసినంత బాగా ఈ భూ ప్రపంచంలో ఎవ్వరికీ తెలీదు. సో నా చెల్లిని బాగా చూసుకో. తన కంట్లో నుంచి పొరపాటున కన్నీళ్లు వచ్చినా కూడా అమెరికా వచ్చి మరీ చంపేస్తాను నిన్ను అన్నాడు వీర్ కార్ డ్రైవ్ చేస్తూ. నాకు కూడా నా భార్యని ఎలా చూసుకోవాలో తెలుసు, తమరి ఎదవ అడ్వైజ్లో అవసరం లేదు. ఇక ఎయిర్పోర్ట్ రావడంతో కార్ పార్క్ చేసి బయటికి వచ్చాడు వీర్. ఓకే మరి జాగ్రత్త అన్నాడు వీర్ దివిత్ వైపు కాకుండా ఏటో చూస్తూ. కొంచెం దూరం వెళ్ళి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ వీర్ అలానే వెళ్తున్న తనని చూస్తూ కనిపించడంతో తిరిగి ఫాస్ట్గా వీర్ దగ్గరికి వచ్చి తనని గట్టిగా హగ్ చేసుకొని, రే వాడు చాలా డేంజరస్ రా, పాప జాగ్రత్త. నాకు తెలుసు పాప అంటే నీకు ఎంత ఇష్టమో అని. నువ్వు తనని కాపాడుకుంటావు, నేను కాదు అనట్లేదు. కానీ మైథిలికి కూడా ఏం కాకుండా నువ్వే చూసుకోవాలి. మీ ముగ్గురిలో ఏ ఒక్కరిని కూడా కోల్పోవడానికి నేను సిద్ధంగా లేను. బాయ్రా అంటూ మనస్ఫూర్తిగా చాలా సంవత్సరాల తర్వాత స్నేహితుడిని గుండెలకి హత్తుకున్నాడు. ఎరా ఇది విషయం అని చెప్పడానికి నీకు ఫైవ్ ఇయర్స్ టైం పట్టిందా? అప్పుడే చెప్పుంటే ఇంతవరకు వచ్చేది కాదు కదరా. నీకు మాటిస్తున్నా, నీ చెల్లికి కానీ నీ మేనకోడలికి కానీ ఏమి కానివ్వను. ప్రమాదం వాళ్ళ దాకా వెళ్ళాలి అంటే ఖచ్చితంగా అది ముందు నన్ను ఫేస్ చేయాలి.
అండ్ నీకు నా గురించి తెలుసు, సో వాళ్ళ గురించి నువ్వు అస్సలు ఏం టెన్షన్ పడకు. జాగ్రత్తగా వెళ్ళు. పాపం చందన నీకోసం చాలా ఏడుస్తుంది. నాకు తెలుసురా, అమెరికా వెళ్ళాక ఫస్ట్ తనతోనే మాట్లాడాలి. పాపం ఎంత ఏడుస్తుందో అంటూ స్నేహితుడితో ఒక ఐదు నిమిషాలు మాట్లాడి ఇక ఫ్లైట్ టైం అవుతూ ఉండటంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు దివిత్. చాలా రోజుల తర్వాత స్నేహితుడు మాట్లాడుతూ ఉండేసరికి ఎందుకో చాలా హ్యాపీగా అనిపిస్తుంది వీర్కి. నిజంగా ఈరోజు నా లైఫ్లో మర్చిపోలేని రోజు అవుతుంది. నా భార్య, నా కూతురు నా ఇంటికి వచ్చారు. తర్వాత వీడు మళ్ళీ నాతో మాట్లాడుతున్నాడు అనుకుంటూ అదే హ్యాపీనెస్లో తిరిగి ఇంటికి స్టార్ట్ అయ్యాడు. పద, నేను వచ్చినప్పుడు నీకు కూడా ఒక నాలుగు జతలు బట్టలు తీసుకొచ్చాను. వెళ్ళి స్నానం చేసి అవి వేసుకోవచ్చు. డాడీ ఫర్ my self బోల్డ్ బట్టలు పర్చేస్ I చూపి నీకు అంటూ తల్లి చెయ్యి పట్టుకొని అక్కడి నుంచి ఒక గదిలోకి తీసుకుని వెళ్ళింది. ఆ గది నిండా పిల్లల వస్తువులు అంటే బొమ్మలు, అలాగే ఆ రూమ్ వాల్ నిండా రకరకాల కార్టూన్ బొమ్మలు, రెయిన్బో, ఇంకా పడుకునే బెడ్ కూడా ఒక మబ్బు ఆకారంలో ఉంది. చిన్న పిల్లలు ఎవరైనా చూస్తే ఆ రూమ్లో నుంచి అస్సలు బయటికి రారు అని గోల చేస్తారు. అంత అందంగా ఉంది ఆ గది. డాడీ మేడ్ my self కోసం అంటూ వచ్చేతికి అందేలాగా ఉన్న ఒక చిన్న కబోర్డ్ ఓపెన్ చేసి చూపించింది. అందులో వన్యా సైజ్వి బోలెడు బట్టలు కనిపించడంతో అందులో నుంచి ఒక జత తీసుకొని మమ్మీ నా వాష్ టు అంటూ చెప్పడంతో ఇక కూతురికి స్నానం చేయించి ఆ బట్టలు తొడిగి బయటికి తీసుకొని వచ్చింది. అప్పుడే పని ఆమె వచ్చి మైథిలి చేతికి ఫుడ్ ప్లేట్ ఇవ్వడంతో తను ఆ ప్లేట్ తీసుకొని కూతురికి ముద్దలు తినిపిస్తూ ఉంది. అమ్మ తినిపిస్తూ ఉంటే హాయిగా తినేసి అమ్మ ఒడిలోనే ముచ్చట్లు చెప్తూ పడుకుండిపోయింది. ఇక అప్పుడే ఇంట్లోకి ఎంటర్ అయ్యాడు వీర్. పాప తల్లి ఒడిలో పడుకుని ఉండటం చూసి తనని ఎత్తుకోవాలి అని చూశాడు. పాప పడుకుంది అంది మైథిలి. నా కళ్ళు పోలేదు, కనిపిస్తున్నాయి. తనని తన రూమ్లో పడుకోబెడదామని తీసుకెళ్తున్నా అంటూ పాపని తీసుకుని వెళ్ళి మంచం మీద పడుకోబెట్టి దుప్పటి కప్పి నుదుటిన ముద్దు పెట్టుకుని బయటికి వచ్చాడు. అక్కడ మైథిలి కనిపించడంతో తన పక్కన కూర్చున్నాడు. వీర్ తన పక్కకి రాగానే లేచి అక్కడి నుంచి వెళ్ళబోయింది.
కానీ మైథిలి చేతిని పట్టుకొని ఆపేశాడు వీర్. మైథిలి కోపంగా వెనక్కి తిరిగి వీర్ని తను పట్టుకున్న తన చేతిని మార్చి మార్చి చూస్తూ ఉంది. వదులు అంది మైథిలి సీరియస్గా. నువ్వు సీరియస్గా చెప్తే ఇక్కడ భయపడిపోయే వాళ్ళు ఎవ్వరు లేరు, మూసుకొని కూర్చో, నీతో మాట్లాడాలి అన్నాడు వీర్. నీలాంటి ఒక చీటర్తో నేను మాట్లాడాలి అనుకోవట్లేదు. హో అవునా, సరే అయితే నాలాంటి చీటర్తో నువ్వు మాట్లాడాలి అనుకోవట్లేదు కదా, మరి అలాంటప్పుడు నా బిడ్డ తను, ఆ బిడ్డ మీద నీకెందుకు ప్రేమ? తను ఒక మోసగాడికి పుట్టిన కూతురు కదా అడిగాడు వీర్. తను మోసగాడికి మాత్రమే కాదు, నా ప్రేమకి పుట్టిన కూతురు. అయినా ఇప్పుడు నీకు నేను నా కూతురు ఏం చేశాం? ఎందుకు ఇలా మమ్మల్ని వెంటాడుతున్నావు? ఏంటి, నేను మిమ్మల్ని వెంటాడుతున్నానా? వావ్ మైథిలి, అసలు నువ్వు ఆ మాట ఎలా అనగలుగుతున్నావు? నిజంగా నిన్ను ఏమనుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదు. నా కళ్ళల్లోకి సూటిగా చూసి చెప్పు, నా కళ్ళల్లో నీకు ఒక్కసారి కూడా నిజమైన ప్రేమ కనిపించలేదా అడిగాడు వీర్. ఆ మాటకి మైథిలి వీర్ కళ్ళల్లోకి చూస్తూ లేదు అని చెప్పి బలవంతంగా తన చేతిని విడిపించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నాకు తెలుసు నువ్వు అబద్ధం చెప్తున్నావని. సిక్స్ మంత్స్ కోసమే అని వచ్చిన నిన్ను లైఫ్ లాంగ్ ఇక్కడే ఉంచుతా నా ప్రేమతో అనుకుంటూ తన పనిలో పడిపోయాడు. అమెరికాలో ఇంటికి రాగానే తండ్రి దగ్గరికి వెళ్ళిపోయి తండ్రిని గట్టిగా చుట్టుకుపోయాడు విహాన్. హాయ్ బంగారం, ఎలా ఉన్నావు? డాడీని బాగా మిస్ అయ్యావా? ఎస్ డాడీ, ఇంతకీ మైదు అత్త వన్యా వేర్ అడిగాడు బాబు ముద్దుగా. అది నాన్న, మరి అత్త మావయ్య దగ్గరికి వెళ్ళింది, మనం తర్వాత వెళ్ళి చూద్దాం, ఓకేనా? ఓకే అన్నాడు బాబు. ఇంతకీ నానమ్మ తాతయ్య ఎక్కడా? టెంపుల్. మరి మమ్మీ? రూమ్లో she crying నాన్న అన్నాడు బాబు. సరే నువ్వు ఇక్కడ ఆడుకో అంటూ కొడుకుని కిందకి దింపి తన రూమ్లోకి వెళ్ళాడు. అక్కడ చందన డల్గా కూర్చొని దివిత్ ఫోటో వైపే చూస్తూ ఉండటం చూసి దివిత్ కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. చందు పిలిచాడు దివిత్ మెల్లగా. ఆ పిలుపుకి వెనక్కి తిరిగి చూసింది చందన. ఏమైంది? మళ్ళీ ఏదైనా నింద నా మీద వేయడానికి వచ్చావా? అడిగింది కంటి నిండా నీళ్లతో. ఏ అయినా ఏం మాటలే అవి అంటూ పరుగున భార్య దగ్గరికి చేరి తన కాళ్ళు పట్టుకున్నాడు. దివిత్ ఏం చేస్తున్నా? పిచ్చా నీకేమైనా అంటూ కంగారుగా తన కాళ్ళని వెనక్కి తీసుకుంటూ అడిగింది. లేదే, నీ మీద చాలా కోపం చూపించాను, నేను చాలా బాధ పెట్టాను కూడా, నన్ను క్షమించరా ప్లీజ్, I request you అన్నాడు దివిత్. అయ్యో మీరు అనేవాళ్ళు, మేం పడేవాళ్ళం, అయినా ఇవన్నీ నాకెందుకు? ఇన్ని సంవత్సరాల ప్రేమ ఒక చిన్న తప్పుతో పోయింది కదా, వద్దు, నాకొద్దు, అలా వెళ్ళిపో ఇక్కడి నుంచి అంది చందన. అలా అంటావేంటి, క్షమించమని అడుగుతున్నాను కదా అడిగాడు దివిత్ భార్య వైపు చూస్తూ. ఏం అవసరం లేదు, నాతో మాట్లాడుకు అంది చందన ఎటో చూస్తూ. అంతేనా? అయినా నా ఫోటో చూస్తూ కూర్చుంటున్నావు, నేను వచ్చి మాట్లాడదాము అంటే నాతో మాట్లాడను అంటావా? ఇది ఏమైనా న్యాయంగా ఉందా నీకు అడిగాడు దివిత్ భార్యని బుజ్జగించే ప్రయత్నం చేస్తూ. పో, నాతో మాట్లాడుకు అంటూ ఏడుస్తూ దివిత్ గుండెల్లో తలదాచుకుంది. సారీరా, నిజంగా సారీ. అసలు ఏం చేస్తున్నానో నాకే తెలియడం లేదు. ఆ ప్రాసెస్లో నిన్ను చాలా బాధ పెట్టాను, అది మాత్రం తెలుస్తుంది, అర్థమవుతుంది. ప్లీజ్ ఈ ఒక్కసారికి నన్ను క్షమించవే, ఇంకెప్పుడు నిన్ను అస్సలు బాధ పెట్టను లైఫ్లో, ప్రామిస్ అన్నాడు భార్య కన్నీళ్లు తుడుస్తూ. సర్లే, నేను మంచిదాన్ని కాబట్టి నేను ఎక్కువ ఏమనట్లేదు. అదే నా ప్లేస్లో ఇంకొకరిది ఉంటే నిన్ను ఫుట్బాల్ ఆడుకుంటుంది. అయినా నేను మర్చిపోయాను అనుకుంటున్నావా? నువ్వు మాట్లాడిన ప్రతి మాట, నువ్వు నన్ను నెగ్లెక్ట్ చేసిన ప్రతిదీ నాకు గుర్తుంది. అన్నిటికీ నువ్వు సమాధానం చెప్పి తీరాలి. నీతో మాట్లాడుతున్నాను కదా అని సంబరపడిపోకు అంటూ కోపంగా చెప్పేసి తన కన్నీళ్లు తుడుచుకొని అక్కడి నుంచి రెండు అడుగులు ముందుకి వేసింది. కానీ దివిత్ తన చేయి పట్టుకొని ఆపేసి తనని తనకి దగ్గరగా లాక్కున్నాడు. అయినా ఏంటి అన్న చెల్లెలిద్దరూ నాకు వార్నింగ్లు ఇస్తున్నారు? వాడేమో నా చెల్లి కళ్ళలో మళ్ళీ నీళ్లు చూస్తే నన్ను చంపేస్తాను అంటాడు, నువ్వేమో వార్నింగ్ ఇస్తున్నావు అన్నాడు దివిత్. హలో సార్, అసలేంటి మీ ఉద్దేశం? మీరు మర్యాదగా నన్ను వదిలేయండి. అయినా నేను మీతో మాట్లాడుతున్నాను అంటే అర్థం మీ మీద కోపం పోయింది అని కాదు. మీ మీద కోపం పోయే వరకు ఇలాంటి టచింగ్స్ లాంటివి చేస్తే కాళ్ళు చేతులు విరిచేస్తా. సో నా కోపం పోయే వరకు ఇలాంటి ప్రోగ్రామ్స్ ఏమైనా ఉంటే మూసుకొని నీ దగ్గర పెట్టుకో అంటూ భర్తకి వార్నింగ్ ఇస్తున్న టైంలోనే డోర్ ఓపెన్ చేసుకొని లోపలికి వచ్చాడు విహాన్. కొడుకు రావడం చూసి ఇద్దరూ దూరం జరిగి కొడుకు వైపు చూస్తూ ఉన్నారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక అంటాను, బాయ్ బాయ్.